ఒక చెప్పులు తయారు చేసే కంపెనీ తమ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడం కోసం ఇద్దరు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ని ఒక ఐలాండ్కి పంపుతారు. వారు అక్కడ దిగిన తర్వాత వాళ్ళు మొట్టమొదట గమనించిన విషయం ఏంటంటే, అక్కడ ఎవ్వరూ చెప్పులు వేసుకోవట్లేదు అని. అందుకే మొదటి వ్యక్తి కంపెనీకి లెటర్ రాస్తాడు, ఇక్కడ ఎవరు చెప్పులు వేసుకోవట్లేదు కాబట్టి మన ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసే ఛాన్సే లేదని చెప్పి అదే ఫ్లైట్కి తిరిగి కంపెనీకి వచ్చేస్తాడు. రెండో వ్యక్తి ఇక్కడ ఎవరు చెప్పులు వేసుకోవట్లేదు కాబట్టి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, కంపెనీలో తయారయ్యే అన్ని రకాలు అన్ని సైజుల్ని ఒక లోడ్ ఇక్కడికి పంపించమని చెప్పి కంపెనీకి లెటర్ రాస్తాడు. తను క ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసి ఆ కంపెనీకే సీఈఓ అవుతాడు. కానీ మొదటి వ్యక్తి అదే కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గానే మిగిలిపోతాడు. ఇక్కడ పరిస్థితులు ఇద్దరికీ ఒకటే, ఇద్దరికీ అవకాశాలు ఒకటే, కానీ ఇద్దరి ఆలోచన విధానంలోనే తేడా. కొంతమంది అవకాశాలని తృణప్రాయంగా వదిలేస్తే, మరికొంతమంది ఆ అవకాశాలను ఉపయోగించుకొని ఆకాశమంత ఎత్తుకు ఎదగడానికి ఉపయోగించుకుంటారు.